హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు సంక్రాంతి పండగకి అరిసెలు చేస్తున్నాను. ఇవి పిండి వంటలు చేసుకోవడంలో అరిసెలు కూడా మెయిన్గా చేసుకుంటారు కదా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు చేసుకుంటారు. ఒక్కొక్క ప్రాంతంలో కజ్జాయిలు అంటారు, కొన్ని చోట్ల అరిసెలు అంటారు. ఈ అరిసెలు అయితే ఇలా మెత్తగా పూలాగా చేసుకోవచ్చండి. కొద్దిగా బ్రౌన్గా బాగా డీప్గా ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీగా కరకరలాడుతూ కూడా ఉంటుంది. మీడియంగా ఫ్రై చేసుకుంటే మెత్తగా ఉంటుంది. ఈ అరిసెలు చేసుకోవడానికి రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను నేను. నిండుగా తీసుకున్నాను కప్పుకి, ఇలా నిండుగా తీసుకోవాలి. రెండు కప్పులు తీసుకున్నాను. అలాగే కొద్దిగా బియ్యం ఎక్స్ట్రా కూడా వేసుకుంటున్నాను.
పిండి ఎక్కువ ఉంటే మళ్ళీ మనకు కావాల్సి ఉంటే పనికి వస్తుంది, అందుకని కొద్దిగా ఎక్స్ట్రా వేసుకున్నాను.
ఒకవేళ పిండి చాలకపోతే కొద్దిగా ఎక్స్ట్రా వేసుకుంటే
ఈ బియ్యంని రెండు మూడు సార్లు కడుక్కోవాలి క్లీన్గా. కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా నానబెట్టుకున్నామంటే నెక్స్ట్ డేకి ఈ వాటర్ని పంపేసి మళ్ళీ ఒకసారి కడుక్కొని వడగట్టుకోవాలి రైస్ని. నెక్స్ట్ డేకి ఇలా చూసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్గా కడుక్కోవాలి వాటర్ని పంపేసుకుని, ఎందుకంటే పుల్లగా ఉంటుంది. మళ్ళీ మంచినీళ్ళు వేసుకుని వడపోసుకోవాలి. ఇలా కడుక్కొని ఒక జాలరీ గిన్నెలోకి ఈ రైస్ అంతా వంపేసుకుంటే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇలా వంపుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి రైస్ని. మరి తేమ పోయేలాగా ఆరకూడదు, కొద్దిగా పొడి పొడిగా అయితే చాలు. ఇప్పుడు ఈ రైస్ని మిక్సీకి పట్టుకుంటున్నాను. కావాలంటే మిల్లుకి పట్టుకోవచ్చు, ఎక్కువ ఉంటే. తక్కువ ఉంటే మిక్సీకి పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ని మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకునేటప్పుడు మీడియం హోల్స్లో పట్టుకోవాలి. మరి లావుగా ఉన్న దాంట్లో పట్టుకుంటే అరిసెలు బాగుండవు, రవ్వ రవ్వలాగా ఉంటుంది. ఇలా మీడియం ఉన్న హోల్ దాంట్లోనే జల్లెడ పట్టుకోవాలి. పిండి మొత్తం ఇలా జల్లెడ పట్టేసి ప్లేట్లో ఫ్రెష్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఈ పిండి ఆరకూడదు, కొద్దిగా తేమ అలాగే ఉండాలి. అందుకని ఇలా ఫ్రెష్ చేసుకోవాలి పిండిని. ఇలా అంత జల్లెడ పట్టుకున్న తర్వాత బెల్లము ముక్కాలు కప్పు తీసుకున్నాను నేను. ఒక కప్పు బియ్యంకి ముక్కాలు కప్పు బెల్లం తీసుకున్నాను. అంటే వన్ అండ్ హాఫ్ కప్పు, రెండు కప్పులు బియ్యానికి వన్ అండ్ హాఫ్ కప్పు అవుతుంది. ఇప్పుడు బెల్లంని కరగబెట్టుకుంటున్నాను. ఆ తర్వాత పాకు మనం ఏ పాత్రలో తీసుకుంటామో అందులోకి వడగట్టుకోవాలి. ఇలా బెల్లము కరిగించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. కలబెడుతూ ఉంటే బెల్లం అంతా కరిగిపోతుంది.
బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత మనం ఏ పాత్రలో పాక తీసుకుంటామో ఆ పాత్రలోకి వంపేసుకోవాలి. ఈ పాకని అంటే వడగట్టుకోవాలి. బెల్లంలో వేస్టేజ్ ఏదైనా ఉన్నా కూడా వడగట్టేస్తే క్లీన్గా ఉంటుంది. ఇలా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంకి స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. ఇలా చూడండి, బాగా ఉడకాలి. ఇలా సౌండ్ వస్తూ ఉంటుంది. అప్పుడు పాకు బాగా ముదురు పాకు వచ్చినట్టు, అంటే కజ్జాయలకి ఇలా రౌండ్ రావాలి బెల్లం పాకు. ఇలా రౌండ్ వస్తే పక్కా కరెక్ట్గా సరిపోతుంది అని అర్థము. తీగలాగా కూడా రాకూడదు, ఇలా రౌండ్ రావాలి. ఇప్పుడు బియ్యం పిండి ఇందులోకి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఉండలు రాకుండా ఫాస్ట్గా కలబెట్టుకోవాలి ఇదంతా బియ్యం పిండిని. ఇలా బియ్యం పిండి వేస్తూ వేస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి, బియ్యం పిండి వేస్తూనే ఉండాలి. పాకు మనకు కరెక్ట్గా పక్కంగా వచ్చేంత వరకు బియ్యం పిండి వేసుకుంటూ ఉండాలి. ఇలా వేసుకొని గరిటెతో, స్పూన్తో కాకపోతే ఇలా కడ్డి తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా మళ్ళీ బియ్యం పిండి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకైతే తెలిసిపోతుంది కజ్జాయికి ఏ రకంగా పాకు పక్కగా ఉండాలంటే చూసుకుంటూ బియ్యం పిండి వేసుకోవాలి, మరీ గట్టిగా రాకూడదు. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి గసాలు మంచి నువ్వులు వేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. గసాలు మంచి నువ్వులు వేసుకున్నాము అంటే బాగా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూనే ఉండాలి, మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి ఫాస్ట్గా. ఇప్పుడు అరిసెల పాకం పక్కా బాగా వచ్చిందండి. ఇలా రావాలి అంతే, ఇంకా పిండి వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఉంటే ఆరిన తర్వాత కూడా అరిసెలు వత్తుకోవడానికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు యాలక్కి కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. నెయ్యి కూడా అంతేనండి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఒకసారి మిక్స్ చేసుకొని దించేసుకోవాలి. ప్లేట్ మూసి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అరిసెలు చేసుకోవచ్చు. ఇలా టూ అవర్స్ వదిలేసామంటే బాగా సెట్ అయిపోతుంది పాకు. ఆ తర్వాత చేసుకోవచ్చు, నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. ఒకవేళ నెక్స్ట్ డేకి కట్ అయింది అనుకోండి, కొద్దిగా పాలు వేసుకొని మిక్స్ చేసుకుని చపాతీ పిండిలా కలుపుకొని అరిసెలు వత్తుకొని చేసుకుంటే కూడా చాలా బాగా వస్తాయి అరిసెలు. అంతేనండి. నెక్స్ట్ డేకి నేనైతే కజ్జాయలు కాల్చుకున్నాను. ఇప్పుడు పాకం తీసుకుని మనం కజ్జాయలు ఒక ప్లేట్లోకి పిండి తీసుకుని ఇలా పిండి తీసుకుని బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఉండలు చుట్టుకొని ఒత్తుకోవాలి. కొద్దిగా గట్టిగా ఉంటే కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవచ్చు, ఏమి కాదు. ఇది ఒక చిట్కానండి. కజ్జాయి పాకం ఎప్పుడైనా కానీ కొద్దిగా గట్టి అయిందంటే పాలు కొద్దిగా వేసుకొని కలుపుకొని అరిసెలు చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒక పేపర్ పైన అన్నీ ఇలా ఒత్తి పెట్టుకోవాలి. అరిసెలన్నీ ఒత్తి పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని కాగిన తర్వాత ఆయిల్లో చేసుకోవడమే, అరిసెలు రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, అన్నీ ఒత్తి పెట్టాము. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ కాగుతూ ఉంది. కొద్దిగా పిండి వేసుకుని చూస్తే మనకు కాగిందా లేదా అని తెలుస్తుంది. పిండి పైకి లేస్తే ఇప్పుడు అరిసెలు వేస్తున్నాను. అరిసెలు అయితే పూరిలాగా పొంగుతాయండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటి నూనె మనము ఎక్కువ ఒత్తకూడదు అనుకుంటే ఇలా కొద్దిగా ఒత్తుకోవచ్చు. కొంతమందికి ఆయిల్ కొద్దిగా ఉంటేనే అరిసెలు బాగుంటుంది. ఇలా అరిసెలు రెండు పక్కల కాగిన తర్వాత జాలరీ గంటలకు తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే ఆయిల్ వేస్ట్ ఆయిల్ ఉన్నా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అరిసెలు ఎక్కువ ఆయిల్ ఉండకూడదంటే ఇలా అరిసెని కాల్చుకొని రెండు పక్కల ఇలా మిక్స్ చేసుకోవాలి. అరిసెని ఉల్టా చేసుకొని రెండు పక్కల కాలుతుంది. ఇలా పూరిలాగా కాలాలండి అరిసెలు అయితే, అప్పుడే బాగుంటుంది. చూడండి ఎంత బాగా కాలుతుందో. ఇలా రెండు సైడ్లా కాలిన తర్వాత మనం ఏదైనా ఒక బాక్స్ ఒక ప్లేట్లో ఉల్టా పెట్టుకుని దానిపైన ఇలా ఫ్రెష్ చేసుకుంటే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఫ్రెష్ చేసుకుంటే ఆయిల్ అంతా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా కూడా చేసుకోవచ్చు ఆయిల్ వద్దనుకుంటే. ఇలా చాలా బాగా వస్తుందండి అరిసెలు. చూడండి ఎంత ఆయిల్ వస్తుందో బయట. ఆ ఆయిల్ అంతా తీసేయాలి. ఇలా అరిసెలన్నీ కాల్చుకుని ఆయిల్ ఎక్కువ ఉండకూడదంటే ఇలా పిండేసుకోవాలి అరిసెల్ని.
ఇప్పుడు ఇంకో టైప్తో అరిసెలను ఆయిల్ని ఇలా పిండేసుకోవచ్చు. ఇప్పుడు అరిసెను కాల్చుకుని రెండు పక్కల ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా అన్నం గరిటె తీసుకుని అందులోకి అరస పెట్టి ఇలా ప్రెస్ చేసామంటే ఆయిల్ అంతా మళ్ళీ వంగిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇలా కూడా కాల్చుకోవచ్చు. ఇలా అరిసెలన్నీ కాల్చేసుకున్నానండి నేను. చాలా బాగా వస్తాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చేయాలనుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అరిసెల్ని, పెద్ద కష్టమేం కాదు ఇలా చేసుకుంటే. చూడండి, పొరలు పొరలుగా వస్తాయి. ఎప్పుడైతే అరిసెలు పూరీలాగా పొంగుతుందో అప్పుడు ఇలా పొరలు పొరలుగా వస్తుంది, మెత్తగా కూడా ఉంటుంది.